Hello guys, welcome to our channel. Friends, Rakhi పండుగ రోజు మేమైతే ఇలా జరుపుకున్నాము చూడండి. పొద్దున్నే లేచి ఇల్లు మొత్తం కడిగి బయట ఆకిలి మొత్తము అలుకు జల్లాము. జల్లాక మా అంతలోపు మా ఆడబిడ్డ అయితే వచ్చింది. ఆడబిడ్డ వచ్చాక మా ఆయన స్నానం చేసి రెడీగా ఉన్నాడు. హైదరాబాద్ నుంచి వచ్చింది అన్నట్టు మా అక్క వచ్చి రాఖీ కట్టడం అయితే జరిగింది. రాఖీ కట్టింది. అంతలోపు మళ్ళా మా ఇంకో అక్క, పెద్ద అక్క అయితే వచ్చింది. వచ్చి రాఖీ కట్టింది చూడండి. ఇక్కడైతే మా పెద్ద బావగారికి మా ఆయనకి అయితే రాఖీ కడుతుంది. మా సోను చూడండి, నాకు కూడా కట్టాలి రాఖీ అని చెప్పి వాళ్ళ డాడీ ఒళ్ళ కూర్చున్నాడు. పెద్దక్క అయితే తొందరగానే వచ్చింది. ఎందుకంటే మేము కూడా నేను కూడా ఇంటికి వెళ్ళాలి కదా మా ఇంటికి, అందుకనే ఫోన్ చేసి అక్క తొందరగానే రా అని చెప్పాను. అందుకనే తొందరగానే వచ్చింది మా అక్క. ఇగో వచ్చి మా బావగారి పిల్లలు అంటే మా పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయి కూడా రాఖీ కడుతుంది. మా కన్నయ్య చూడండి, నాకు కూడా కావాలి అన్నట్టు అక్కడ వచ్చి వాళ్ళందరూ తింటా అంటే నేను కూడా తింటా అని ఊరికే ఏడుస్తున్నాడు. రాఖీ కట్టడం అయిపోయినాక ఆశీర్వాదం తీసుకోరా అక్కయ్య, ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పాను నేను. ఇక్కడ వచ్చేసి మేమైతే మా ఇంటికి అయితే వెళ్ళాము. మా ఇంటికి వెళ్ళాక మా తమ్ముడు కూర్చోబెట్టి ఫస్ట్ అయితే మా పెద్దక్క రాఖీ కడుతుంది అన్నట్టు. ఎప్పుడైనా అంతే, మేము ఏ రాఖీ పండుగ వచ్చినా ఏ మా ఫస్ట్ మా పెద్దక్క కట్టాకనే మేము కడతాం అన్నట్టు. మా పెద్దక్క ఫస్ట్ రాకున్నా లేట్ అయినా కూడా మా పెద్దక్క కోసమే ఆగుతాము. మా పెద్దక్క కట్టడం అయిపోయినాక మా చిన్నక్క కడుతుంది చూడండి. అగో రాఖీ పండుగ అంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుకొచ్చేది అన్న చెల్లెల అక్క తమ్ముళ్ళ అనుబంధం కదా ఫ్రెండ్స్. మేమైతే ఏ చిన్న బాధ అనిపించినా ఏమనిపించినా నాకైతే నేనైతే కంపల్సరీ మా తమ్ముడికైతే కన్ఫామ్ చెప్తా అన్నట్టు. మీరు అలానే చెప్తారా? అన్న వాళ్ళ అన్నకైనా తమ్ముడికైనా మీ బాధలు పంచుకుంటారా? నేనైతే కన్ఫామ్ పంచుకుంటాను. మనకు నాన్న తర్వాత నాన్న ఎవరంటే మన తమ్ముడు అయినా లేకపోతే అన్న కదా అనే ధైర్యం ఉంటుంది కదా మనకు. ఇక్కడ వచ్చేసి నేనైతే నేను రాఖీ కడుతున్నాను మా తమ్ముడికి చూడండి. కట్టడం అయిపోయాక నేనైతే తమ్మునికి పాలకోవానే తినిపిస్తా అని నేనైతే పాలకోవానే తినిపించాను. పాలకోవా అంటే స్వీట్గా బాగుంటుంది కదా పాల లెక్క, అందుకనే మా మాతో పాటు కూడా మా తమ్ముడు కూడా పాల లెక్క కలిసిపోవాలని పాలకోవా తినిపించాను నేనైతే. మా స్వీట్గా క్యూట్ క్యూట్ ఫ్యామిలీ ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మా క్యూటెస్ట్ సిస్టర్ అండ్ బ్రదర్ చూడండి ఎలా ఉన్నామో మేము, బాగున్నామా? నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో.
ప్రమోషన్ అవును హైక్ అవును కనుకో.
పెద్దక్క పెద్దక్క
జాబ్, మంచి జాబ్ అవును
ఫస్ట్ మ్యారేజ్ కావాలి.
నన్ను దీవించండి అక్క అని చెప్పి మా మా అయితే దీవెనలు అయితే మా తమ్ముడు తీసుకున్నాడు. మంచిగా జాబ్ చేసుకుంటా మంచిగా ఉండాలని మేమైతే ఆశీర్వదించాము. ఇక్కడ వచ్చేసి మేమైతే అక్క మీరు ఇక్కడ ఒకసారి కూర్చోండి ముగ్గురు కలిసి అని అన్నాడు. అయితే ఎందుకు రాని అంటే కూర్చోండి అక్క ఒకసారి కూర్చోండి, మీకోసం నేను తీసుకొచ్చాను ఏమో అని చెప్పి ఇగో మమ్మల్ని అయితే కూర్చోబెట్టి బొట్లు అయితే పెట్టిండు. బొట్టు పెట్టడం అయిపోయాక అక్క మీకోసము నేనైతే శారీస్ తీసుకొచ్చాను అని ఇగో చూడండి శారీస్ అయితే తెచ్చిండు, శారీస్ పెడుతున్నాడు. ఫస్ట్ అయితే పెద్ద అక్కకు పెట్టిండు. ఫస్ట్ బాక్స్ తోని మా తమ్ముడు అయితే చీర పెడతా అంటే మా బావగారు ఏమన్నాడు, మా బావ ఏమన్నాడు అంటే బాక్స్ తీసి కలర్ చూపి అని అంటే మా అక్క చూడండి ఎలా నవ్వుతుందో. అందుకని అందరికి ఇప్పుడు బాక్సులో బాక్స్ తీసి చీర పెడుతున్నాడు అంటూ. అసలు మిరాకిల్ ఏంటిదో ఏంటిదో ఏమో కానీ చూడండి, ఎవరు కట్టుకున్న చీర మ్యాచింగే అది అనుకోకుండా వచ్చింది అన్నట్టు.
వండర్.
కలర్ కలర్ మొత్తం సేమ్ అట్లే కలర్ వెళ్ళినాయి.
మీరు కట్టుకున్న చీరలు అసలు.
ఆ మార్స్లో అబ్బాయి.
మా డాడీ చూడండి ఎలా అంటున్నాడో, అందరికీ సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ కలర్ వచ్చింది అన్నట్టు. మా అక్క ఏ కలర్ చీర కట్టుకుందో అదే కలర్ శారీ వచ్చింది. మా చిన్నక్క గ్రీన్ కలర్ కట్టుకుందని మా అక్క కూడా గ్రీన్ కలర్ శారీ వచ్చింది. నాకేమో నాకు కొంచెం సిమెంట్ కలర్ శారీ అని సిమెంట్ కలర్లోనే వచ్చింది అన్నట్టు. ఇక్కడికి వచ్చేసి తమ్ముడికే రాఖీ కట్టాలని ఏం లేదు కదా, అందుకనే మన మా డాడీకి కూడా మేము రాఖీ కట్టాలని రాఖీ అయితే తీసుకొచ్చాము. ఫస్ట్ మా పెద్దక్క అయితే మా డాడీకి రాఖీ కట్టడం కట్టింది అన్నట్టు. అన్న తమ్ముళ్ళకే రాఖీ కట్టాలని ఏం లేదు కదా, నాన్నకి తాతకి ఎవరికైనా రాఖీ కట్టుకోవచ్చు. మన మంచి మనసుతోటి ఏం కట్టినా చాలు అని మేమైతే మా డాడీకి కూడా మేము రాఖీ కట్టినాము. ఫస్ట్ మా పెద్దక్క కట్టడం అయిపోయాక మా చిన్నక్క కట్టింది అన్నట్టు. మా చిన్నక్క కట్టడం అయిపోయాక నేను కడతా అన్నట్టు. చూడండి మా అక్క అయితే లడ్లు తినిపిస్తుంది మా అమ్మకి మా డాడీకి.
ఏ హట ఫరక్.
ఇక్కడైతే నేను కట్టాలని ఇగో ఫస్ట్ అయితే బొట్టు పెడుతున్నా అన్నట్టు. నేను మా డాడీకి రాఖీ కడుతున్నాను. మా డాడీ అంటే నాకు చాలా అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నట్టు. అందుకనే మా డాడీకి నేను రాఖీ కడదామని నేను తీసుకొని వచ్చాను రాఖీ అటు నుంచే వచ్చేటప్పుడు. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు మా కోసమే కాదు కదా, అమ్మ నాన్నలు కూడా ముఖ్యమే కదా, కాబట్టి మా డాడీకి మా అమ్మ కూడా తీసుకొచ్చిండు అన్నట్టు శారీస్. మాకెవ్వరికి తెలియకుండా సడన్ సర్ప్రైజ్గా తీసుకొని వచ్చిండు. డాడీకి బట్టలు తీసుకొచ్చిండు, మా అమ్మకు కూడా చీర తీసుకొని చూడండి మా నన్ను ఆశీర్వదించండి అని చెప్పిండు అన్నట్టు. మా క్యూట్ ఫ్యామిలీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.